ఈ 5 నెలల్లో రేవంత్ రెడ్డి యొక్క పాలన ప్రజలు గమనిస్తా ఉన్నారు. ప్రత్యక్షంగా ప్రజలు నీళ్ల విషయంలో, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఇరిగేషన్ వాటర్ కావచ్చు, కరెంట్ కావచ్చు, అన్ని రంగాలలో మళ్ళీ 10 ఏళ్ళు వెనక్కి పోయినట్టు ప్రజలు భావిస్తా ఉన్నారు.
పరకాల సీనియర్ నేత నాగుర్ల వెంకన్న,
ఇలా పట్టణ ప్రాంతాల్లో కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, ఇంకా కేసీఆర్ పట్ల ఇంకా ప్రేమ అభిమానాలు, మరి అనవసరంగా కేసీఆర్ ను పోగొట్టుకున్నామనే బాధలో మరి తెలంగాణ ప్రజలు ఉన్నారని భావిస్తాం.
భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది బీఆర్ఎస్ పార్టీ యొక్క కార్యాచరణ?
బ్రహ్మాండంగా భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వంలో మరి ప్రజా సమస్యల కోసం, కేసీఆర్ ఇచ్చినటువంటి హామీల కోసం మరి కేసీఆర్ నాయకత్వంలో పోరాటం చేస్తాం. అవి అమలయ్యేంత వరకు కూడా మనం బీఆర్ఎస్ పార్టీ ప్రత్యక్షంగా పరోక్షంగా పోరాటాలు చేస్తూ ఉంటుందని.
పరకాల సీనియర్ నేత నాగుర్ల వెంకన్న వైఆర్టీవీ న్యూస్తో మాట్లాడుతూ తెలంగాణలో.